చూపెట్టదు ఎక్కువసేపు చూపెట్టను గాయస్, అయితే ఇది తాకుతుంది.
లాంగ్.
నువ్వు లేచిపోయి వచ్చినావు వీడికి డైరెక్ట్. ఇప్పుడు
లేదు, పెళ్లి కాలే.
అబ్బబ్బబ్బబ్బబ్బ అబ్బా ఎంత ముద్దుగున్నాడే,
ఇక్కడనే ఉంటావు 2 రోజులు. పోలీసు గిలీసు వస్తే నువ్వే చూసుకోవాలి మళ్ళీ.
వచ్చాడనుకుంటా అల్లాడించాడే వరకంట.
చాలా నీట్గా డ్రైవర్ మా రోజు భోజనం వస్తుంది ఇక్కడే.
అరే నేనా? ఓకే.
అంటే ఈ సొంతలు కొన్నప్పటి నుంచి చెప్తలేడు దాసుందరికి 2 ఇల్లు అని చెప్పేసి.
మరి అమ్మ ఇది సొంత ఇల్లు కాదు,
టెంపుల్ గుండె లైఫ్ టెంపుల్ రన్ల మారే.
ఇంట్లో పని కొడుకు చేస్తున్నా కూడా చేస్తున్నా.
మొత్తం అమ్మకే అయింది.
పెళ్ళికి ముందు పెద్ద కృష్ణుడు మా రవివర్మ తెలుసా?
బృందావనం నుంచి కృష్ణుడు.
నేను తినే చెప్పాలనా? నేను కొనుక్కొని నేను చికెన్ తీసుకుని చేసుకొని మా పిల్లలకి
నంబోయి పట్టు సీరే పట్టుకొచ్చానే పల బుగ్గల.
ఇంకా డ్రింక్ తాగినా అది.
మసాద్ గురించి చెప్పాలా? Hello guys, welcome back to my channel Durga Prasad Punnam. Punnam అమాస కాదు కానీ వీడియోస్ పోతున్నాం.
నేనేం అమాసాని ఏం అనలేదు.
సో గాయస్ ఏంటంటే ఈరోజు మా ఫ్రెండ్ రవివర్మ ఇంటికి పోతున్నాం మనమైతే. సో మీ అందరికీ తెలుసు రవివర్మ, నాకు తెలిసి ఫంకీ ప్రాంక్స్ రవివర్మ. పాప పుట్టింది మనోనికి. ఆ పాప కాడికి వెళ్ళి పాప వెళ్తున్నప్పుడు చిన్న డ్రెస్ తీసుకెళ్ళి ఇచ్చి కలిసి వద్దాం. సో అండ్ స్టార్టెడ్ యాక్చువల్లీ మనోని ఎప్పటి నుంచో కలుద్దాం వెళ్దాం ఇంటికి అనుకుంటున్నాం, బట్ ఎప్పుడు కూడా వెళ్ళలేకపోతున్నాం అన్ని పనుల వల్ల. సో లాస్ట్ టైం పాప అప్పుడు బర్త్డే కూడా వెళ్ళలేదు, పిలిచినా కూడా. సిటీ అప్పుడు లేదు, పెళ్ళి కాలేదు, పెళ్ళైంది కదా. So is my huge friend. అంటే మేము గోవాకి వెళ్ళినా అంటే వెళ్ళినా అతను మంచిగా చిల్ అయ్యే ఫ్రెండ్. సో ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం గాయస్, వెళ్ళి వాళ్ళ ఇంట్లో కలిసి 1-2 అవర్స్ వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేసేద్దాం. సిటీ ఏమంటారు? సిటీ కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఇంతవరకు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు మా ఫ్రెండ్స్ దగ్గరికి.
అవును,
అంటే మా వాళ్ళంతా బ్యాచర్స్ కదా,
అందరూ మన దగ్గరికే వచ్చారు. ఫస్ట్ టైం మనం వెళ్తున్నాం.
అంతే అందరం మా దగ్గర వస్తుంది. పెళ్ళైంది మాకు టీం, నాకు శ్రీ కానీ మా వాళ్ళకి కానీ నా ఫ్రెండ్స్కి కానీ, అంటే మా వాళ్ళు కొంతమందికి తెలిసింది ఏంటంటే ఇప్పుడు శ్రీ అయినా ఎవరైనా నా ఫ్రెండ్స్ అయినా అందరు నా ఫ్లాట్కి వస్తారు.
ఇక్కడికే వస్తారు కదా.
అండ్ ఇంకా నా ఫ్రెండ్స్ ఇంకా అజయ్ అయినా ఎవరైనా అందరు నా ఫ్లాట్కి వస్తూ ఉంటారు.
అజయనా?
కానీ వాళ్ళ ఫ్లాట్ మనం ఎప్పుడు వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం మేము విజిట్ చేస్తున్నాం. అండ్ పాప పుట్టింది మనకి ఇంకోటి. సో విజిట్ ఇద్దరు పాపలే మళ్ళీ మీ అందరికి తెలుసు రవివర్మ అంటే. సో తమ్మిళ్ళు ఇక్కడ వేస్తా చూడండి. అండ్ బ్లాగ్ అయితే చాలా క్రేజీగా ఉంటుంది గాయస్, అండ్ చాలా బాగుంటుంది, ఫన్నీగా కూడా ఉంటుంది అనుకుంటున్నా. అండ్ గాయస్ మీరు వీడియోలు చూస్తే సపోర్ట్ చేయండి. నాకు ఇంకోటి ఏంటంటే నా టీంలకి మంచి కొంచెం అందంగా ఉన్న అమ్మాయిలు, టాలెంట్ ఉన్న అమ్మాయిలు, అబ్బాయిలు ఇద్దరిద్దరిని తీసుకుందాం అనుకుంటున్నాం. టీం కొంచెం ఎంకరేజ్ చేద్దామనే ఒక హోప్ అవుతుంది మాకైతే గాయస్. అండ్ మీకు ఎక్కడైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కింద ఇన్స్టాగ్రామ్ ఉంటుంది Durgaprasad Punnam అని, వెళ్ళి ఒక డిఎం చేయండి, డెఫినెట్లీ రిప్లై ఇస్తా. నాకైతే నీడ్ ఉంది ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు. సో ఎవరైనా ఉంటే టెక్స్ట్ చేయండి, మనం కలుద్దాం మళ్ళీ. సో గాయస్ వీడియో మొత్తం చూడండి.
మంచిగా మాట్లాడే వాళ్ళు కూడా,
మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు యూట్యూబ్. సో గాయస్ మనమైతే రవివర్మ ఇంటికి వచ్చినాం. ఇంటికి వెళ్దాం. అసలు నాకు తెలిసి మనోడు నా గురించి గట్టి ప్లాన్ చేసే ఉంటాడు, ఏదో ప్రాంక్ ప్లాన్ చేసే ఉంటాడు. Hi Jagathi. Hi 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 hi
Direct Jagathi దగ్గరికి పోతాను.
హాయ్ మామ.
So hi to all, welcome to Durga Purnama.
Durga Prasad Punnam వాళ్ళ వైఫ్.
Durga Prasad Durga Prasad Punnam.
అసలు we are waiting for మీ చిన్న బేబీ కోసం, మీకోసం రాలేదు.
మా కోసం రాలే.
రాలే.
సో కమ్.
సో గాయస్ వెళ్ళి చూడండి, చాలా నీట్గా రవివర్మ రోజు బోల్ దోస్తులు ఇక్కడే.
అరే నేనా? ఓకే.
జ్యోతి కమన్ జ్యోతి. సో పాప చూపెట్టదు ఎక్కువసేపు చూపెట్టాను గాయస్, అయితే ఇది తాకుతుంది.
లాంగ్.
సో బాగుంది అమ్మాయి. సేమ్ రవివర్మ బుద్ధులు ఏమైనా చిన్న బుద్ధులు వచ్చినాయి మొత్తం. ఇది బెడ్రూమా?
ఇది
అంటే ఈ సొంత ఇల్లు కొన్నప్పటి నుంచి చెప్తలేడు దాసుందరికి రెండు ఇల్లు అని చెప్పేసి.
మరి అమ్మ, ఇది సొంత ఇల్లు కాదు.
టెంపుల్ గుండె లైఫ్ టెంపుల్ రన్ల మారే.
మా తీసుకోవాలా బేబీ చిన్నదాన్ని.
ఎవరిని? బేబీనా? చిన్నదన్నా పెద్దదన్నా? చిన్న ఇద్దరు వద్దు, ఇద్దరు కావాలి.
అమ్మ నమస్కారం అమ్మ, బాగున్నావా?
బాగున్నాం అంత మంచిగా ఉంది.
అంత మంచినా? ఇంట్లో పని కొడుకు చేస్తుందా కొడుకు చేస్తుందా?
మొత్తం అమ్మకే అయింది.
చేస్తుంది పాపం. నేను చల్లని ముట్టదు.
ఎందుకు వస్తున్నావు? ఊళ్ళో మంచిగా ఇంత కారం ఉప్పు వేసుకుని తిన్నాడక అవసరం అడిగి
రావాలి కదా ఇంకా ఇప్పుడు డెలివరీకి ఉన్నందుకు వచ్చిన.
అంతేనా? ఉత్తైతే రావు పిల్లడు కొడుకు ఉత్తా ఉంటే పిల్లడు కొడుకు ఉత్తా ఉంటే ఎందుకు పిలుస్తాడు నీ కొడుకు చెప్పు, మనం కోర్టులోకి వేసేద్దాం ఓకేనా ఈ విషయం మీద.
పోతా మళ్ళా.
వాళ్ళే రారు పాపం, కట్టేసినట్టు ఉంటుంది వాళ్ళకి ఇక్కడ.
ఉండమంటుండ్రు నేనే కానీ ఇంకెందుకులే ఊళ్ళోనే
వద్దులే, మేము పబ్బుల పాటలు తిరుగుతుంటాడు. ఏ మామ
ఉంటా.
హే బార్కెళ్తుంది బీరు కొడుతుంది.
ఇంతవరకు అడుగు కూడా పెట్టలే పబ్బులోకి.
గోవాలో పోయినా గుర్తుందమ్మా?
ఆ గోవా అది మనం కలిసి నువ్వు తీసుకోవద్దు వచ్చిన నేను ఆ రోజు.
నేను తీసుకోదా పోలేమా, నువ్వు తీసుకోతా పోలేమమ్మా.
చాక్లెటా?
ఎందుకు మా బద్దలు ఆడతావు?
సరే దా ఇట్రా. ఆ గోవా గురించి ఇప్పుడు ఎందుకు?
సో ఇది రవివర్మ కిచెన్ అటు మనోడు బోర్లు పోతుంది ప్లేస్ మొత్తం అంతా.
నువ్వు మొబైల్ తీసుకో, మనోడికి మొబైల్ మొబైల్ మనోడికి.
మా ఎన్నో గెలిచినామా
నువ్వు
పట్టుకోవాలా? ఇది అవసరం లేదు, పెట్టేద్దాం.
ఏమంటున్నావు? ఇదా చిన్నికా? ఇది ఫ్రూట్సా లేకపోతే బెల్లమా?
చిన్నకి మామ అది కాదు, అల్లమే లేదబ్బా. మనగా కృష్ణుడు లైక్ రవివర్మ ఎప్పుడు కృష్ణుడు లెక్కుండే.
చెప్పు.
ఆగు, కృష్ణుడు ఫుడ్ ఎందుకున్నావు అనుకున్నావు?
ఎందుకు
పెళ్ళికి ముందు పెద్ద కృష్ణుడు మా రవివర్మ తెలుసా నీకు
విన్నావా?
బృందావనం నుంచి కృష్ణుడు.
అది?
జగత్ ఏది చెప్పినా నువ్వే అంటది.
కాదా, ఇవన్నీ నువ్వు కొనుక్కున్నావా లేక పట్టుకొచ్చినావా? నిజం చెప్పినా.
అరే ఇది డాన్స్ అకాడమీ ప్రోగ్రామ్ అవి నిర్మల్.
నేను తినే చెప్పాలా? నేను కొనుక్కొని నేను చికెన్ తీసుకుని చేసుకొని మా పిల్లలకి
నంబోయి పట్టు సీరే పట్టుకొచ్చానే పల బుగ్గల.
గెలిచిన అని చెప్తా మామ.
నువ్వు అదే చేస్తావు, అందుకే ఆమె మొన్న మెసేజ్ చేసింది, అన్నయ్య ఏమో తీసుకొచ్చిండు మీరే కొనిచ్చిరా అన్నది.
ఏమని? వద్దులే. కానీ ఇంట్లో అంటే జగతి ఫోటోలు ఎక్కువ ఉన్నాయి, వీళ్ళు జగతి దానికోసం.
ఇంకా చాలా ఉన్నాయి ఫ్రేమ్స్ అన్ని లోపల పెట్టేసి.
చాలా ఉన్నాయి కానీ లోపల పెట్టేసినాం.
సర్లే, ఇంతకుముందు నన్ను నా మీద కథలు పడ్డాడు కదా, అంటే ఇద్దరు అమ్మాయి కదా, ఇప్పుడు ఇంకో నెక్స్ట్ అమ్మాయిని ఇస్తాను కోరుకుంటున్నా చెల్లె, ప్లీజ్.
ఏంటిది
ఇంకొక అమ్మాయి అంట నెక్స్ట్.
ఇంకా ఏమో అంటే ఫస్ట్ టైం ఇంటికి వచ్చినా కదా, మా ఇద్దరు లైఫ్ బాగుంది మా, సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
మీది ఎట్లుంది లైఫ్ చెప్పు, మీ ఇద్దరిది ఎట్లుంది? నువ్వు కాదు, తనని చెప్పమను.
ఎట్లుంటుంది నాన్న?
బాగుంది, నిజంగా
నిజం చెప్పు,
నిజంగా బాగుంది,
బాగుంది.
ఇప్పుడు నిజం చెప్పు.
నిజంగా బాగుంది.
అయితే ఓకే.
అంటే మేము లవ్ మ్యారేజ్ అండర్స్టాండింగ్ పెళ్లి చేసుకున్నాం కదా, ఇష్టపడి చేసుకున్నాం కాబట్టి బాగుంటుంది. అందరూ అంటారు పెళ్ళి అయిన తర్వాత లైఫ్ బాగుండదు.
ఏ బాగా చూసుకుంటాడు దుర్గాని.
అవును
బాగానే చూసుకుంటాం నిజంగానే.
నిజంగా బాగా చేస్తావు, గోవే వద్దులే.
గో విషయం చెప్పనా మరి చిల్లక? ఇవన్నీ మసాజ్ గురించి చెప్పనా?
చెప్పు ఏమైతుంది. నేను మహా అంటే ఇంత డ్రింక్ తాగినా, అది వ్లాగ్ ఉంది కదా, అది వ్లాగ్ ఉంది కదా,
మసాజ్ మసాజ్ గురించి చెప్పాలా? మసాజ్ గురించి ఆ మసాజ్ కాదు, థై మసాజ్.
ఏం మసాజ్ లేదు, మీరు కంగారు పడద్దు,
చెల్లె అన్ని శ్రీరాముడికి వేస్తాడు, శ్రీకృష్ణుడు.
అవన్నీ ఏముండవు.
యాక్చువల్లీ నేను వచ్చింది నీకోసం కాదు మా, ఇగో జగతి కోసం వచ్చిన.
కమ్ జగత్,
జగతికి నేను ఫ్యాన్ అసలు. జగతి నేను సేమ్ క్లాస్మేట్స్ అసలు. ఏ క్లాస్ జగతి నువ్వు?
మేము ఇంకా స్టార్ట్ చేయలే.
ఏ క్లాస్? ఇక మాట్లాడు. చూడు క్లాస్ ఏమో నేను చేసిన క్లాస్.
ఏ క్లాస్ జగతి?
చూడు అంట.
స్కూలా?
నాది కాలేజ్ అయితే
ఓకే ఓకే ఓకే,
ఆమె స్కూల్ అని
కాదు మామ.
స్కూల్.
మేము వచ్చిన ఫస్ట్ టైం ఎట్లా అనిపించింది అంటే వస్తా అనుకున్నా నేను, ఫోన్ చేసి వస్తామా అంటే
అంటే మేము ఇద్దరు కాదు కాదు, మనోడు యాక్చువల్లీ 1-2 ఇయర్స్ నుంచి చెప్తున్నాడు వస్తా వస్తా అని.
పెళ్ళి
సో పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళి 8-6 మంత్స్ తర్వాత రావాలనిపించింది.
6 మంత్స్ కాలే, 4 మంత్స్ తర్వాత.
5 months.
ఇప్పుడు ఒక ఇంటికి పడ్డాడు కాబట్టి వచ్చిండు, లేకపోతే రాకపోతుండే అది కూడా.
పెళ్లి చేసుకొని వచ్చిండ్రు ఇల్లు.
ఇప్పుడు
వీళ్ళు పెళ్ళి చేసుకుని
అంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్నా, లేచిపోయి ఇప్పుడే మీ ఇంటికి వచ్చిన డైరెక్ట్ నేను.
కాదు, ఏమన్నా పెట్టిండ్రా చక్కెర ఏమన్నా?
అది తెస్తున్నాను, చక్కెర తెస్తు.
అరే చక్కెర కాదు, లేచిపోయి వచ్చిన వీడికి డైరెక్ట్ ఇప్పుడు.
లేదు పెళ్ళి కాలే.
అబ్బబ్బబ్బబ్బబ్బ అబ్బా ఎంత ముద్దుగున్నాడే.
అమ్మాయి ఎక్స్ప్రెషన్ ఇటు కెమెరా ఇటుదే,
అరే మర్చిపోయినా అంటే
నాకు తెలియదు బాగా, అందుకు అడుగుతున్నా.
కెమెరా ఇటుదే, కెమెరా ఇటుదే, కెమెరా ఇటుదే.
అంటే ఫస్ట్ టైం.
కాదు ఇగో, కాదు
చెప్పు చెప్పు చెప్పండి.
ఫస్ట్ టైం
ఇగో, నేను వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరకు పోయినా, ఈ అన్నారు పిల్లను. అంటే లేపుకొని నైట్ వచ్చేసిన, పొద్దుగాల రాజు ఇంటికి పోదామని ఇక్కడికి వచ్చిన. అయినే ఉంటావు 2 రోజులు. పోలీసు గీలీసు వస్తే నువ్వే చూసుకోవాలి మళ్ళీ.
వచ్చాడనుకుంటా అల్లాడించాడే వరకంట.
నేను వేస్తా పట్టు చక్కెర కొడుకులు ఉంటాను నీకు.
ఆగు.
కొడుకులు
కొడుకు చక్కెర ఎందుకు కొడుకులకు?
అరే
అంటే
నాకు బిడ్డలు బిడ్డలు అమ్మాయి,
వద్దు వద్దు,
అరే వానికి ఇద్దరు అమ్మాయిలే కావాలి.
ఈమెకి అందరు కొడుకులే, ఈమెకి అందరు కొడుకులే,
నాకు బిడ్డలు కావాలి, నాకు వద్దు చక్కెర, నేను పోసుకోను,
ఈమెకి అందరు కొడుకులే, చక్కెర వస్తే కొడుకులే ఉడతారు చూడు.
వద్దు నాకు, నాకు బిడ్డలే కావాలి.
లే
అయితే నేను ఎన్ని వస్తారు
నువ్వు పోయి చెల్లె
కాదు మమ్మీ, ఆడికి అమ్మాయిలే,
చేతిలో పోయి.
ఎందుకు చేతిలో వేయద్దు, నోట్లో వేయాలా?
ఐదుగురు అమ్మాయిలే. నోట్లో పోయి.
నాకు ఎట్లా తెలియదు నాకు అందులో.
ఓకే,
కొంచెం కొంచెం వేసింది.
అంటే చక్కెర ఎందుకు పోస్తారు?
హ్యాపీ న్యూస్ అన్నట్టు. లైక్ అంటే కొత్త దంపతులు కదా
పెళ్ళి అయినాక కొత్త.
పాత దంపతులు 5 నెలలు అయింది, కొత్త ఎక్కడ ఉంది ఇంకా?
ఇంటికి.
మేము కొత్తగా చూస్తున్నాగా పట్టు.
అట్లా. ఓకే, మొత్తానికి ఒక ఇంటి దంపతులు అంటే మీ అందరు
కాదు లవర్స్ అనుకున్నావా? ఇద్దరం లవర్స్ అనుకున్నావా?
నాకు తెలియదబ్బా,
ఇగో ఇది కనిపిస్తలే.
పెళ్ళయి 6 సంవత్సరాలు అవుతుంది.
తాళిబొట్టు వేసుకోలే, మీకు నొప్పి వేస్తుందని వేసుకుని రాలేదు అందుకు.
కాదు, దానివల్ల ఎలర్జీ అవుతుంది, ఎందుకు తెలీదు.
నేను ఇప్పుడే చూస్తున్నా ఫస్ట్ టైం.
మంచిగున్నావా? కాదు ఎవరు బాగున్నారు పిల్ల, ఎవరు బాగున్నారు?
మంచిగా ఆమె మంచిగా
అయిపోయింది. అరే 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 ఇట్లా ఇట్లా ఎడమ కాలు చెప్పు తీసుకొని కాళ్ళకేసుకో. ఓకే,
పల్లా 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 కొట్టుకుంటా గాయస్, అట్లనే బయటికి పోతాను.
మంచిగా ఉంటారు పాప. మా ఇద్దరు అన్నచెల్లెళ్ళకున్నారు, మంచిగా అన్నచెల్లెళ్ళు
ఇది ప్రాంక్ అంటే
అన్న చెల్లెలా?
మంచిగా ఉన్నారు, అన్నచెల్లెళ్ళక మంచి.
అంటే I mean looks like fighting అని అట్లా.
కాదు నా పిల్లం ఇది, నా పిల్లం, నా పిల్లం.
ఇప్పుడు ఇగో
అమ్మో అన్న చెల్లె కాదు, లవ్ చేసి పెళ్ళి చేసుకున్నాను.
ఇగో
మీ ఊళ్ళో ఇక్కడే.
ఎట్లనే లవ్ చేసి పెళ్ళి చేసుకో.
అంటే వీళ్ళిద్దరు బావమరుదులు ఇద్దరు. మావాడు ప్రాంక్ చేసిండు, అమ్మాయి పడిపోయింది, అప్పుడు తీసుకొచ్చిండు, వాళ్ళ అమ్మాయిని కొట్టిండు, ఫైటింగ్ చేసిండు, వీళ్ళ అమ్మాయిని కొట్టిండు, పెళ్లి చేసుకున్నాడు.
కొట్టుకున్నాడా? ఏం జరగలేదు.
అంటే మాట్లాడకూడదు జరిగింది కదా, దాన్ని కొట్టుకూడదు అంటారు.
అట్లా అయింది.
కాదు అసలు తెల్లగా అవడం కారణం ఏంది?
నాన్న తెల్లగా కాదన్నయ్య, బ్లాక్ అయిపోయినా. కరెక్ట్ చెప్పు నువ్వు.
బ్లాక్ అయిపోయాను.
బ్లాక్ అయిపోయినా, బ్లాక్ హెడ్స్ వచ్చినాయి, డల్ అయిపోయినా.
కొంచెం డల్ అయిపోయింది
కాదు నీకు రాంగ్ నేను నా మీద ప్రాంక్ చేయాలని నీకు ఎట్లా దొరికింది? నేను
ప్రాంక్.
నీకు ఎట్లా అనిపించింది?
మీరిద్దరు వస్తారు కదా, ఒక ఐడియా అనుకున్నా నేను, అమ్మ అనుకున్నా యాక్చువల్లీ.
నువ్వు కూడా నా మీద ప్లాన్ చేసినావా? మైక్ పెద్ద ప్లాన్ చేసావు మైక్.
ఈ వీడియోకి మెయిన్ లీడర్.
ఎందుకు మైక్ అంత పక్ష కట్టినా నా మీద కక్ష కట్టినా వాళ్ళ అమ్మాయిల మీద ఎందుకు?
అడిగిన అమ్మ నేను ఈడ పెడదామా కెమెరా షార్ట్ కానీ అడిగిన. అడిగితే ఈడ చూస్తారా ఆడైతే చూడరు అన్నది.
నేనే చెప్పిన
నువ్వే చెప్పినావా మైక్ గట్టి ప్లాన్ చేసావు మైక్ నువ్వు.
యాక్చువల్లీ వీళ్ళు ముగ్గురు వచ్చారు, ముగ్గురు ప్రాంక్ అయిపోయారు. సో
నేను కాలేమో, నేను చెప్పిన చూసినామా ముందే.
కాలేదు, ఫస్ట్ చూసి తింటాడు కానీ లాస్ట్ చూసాను.
ఫస్ట్ అయినో లాస్ట్కి చూసారు.
అయ్యో ఎంత కర్మ వచ్చింది కదా అనిపిస్తుందా?
ఈడైతే ఇంకా కనపడుతుంది.
బా పాపం కదా. ఏంటి అమ్మాయిలు పుడుతుందని చెప్పేసి అమ్మాయిలు పుడుతుంది మీరు నాకే, మీరు నేను బయటికి వెళ్ళిపోవాలా ఉండాలా కూర్చోవాలా అర్థమవుతలే. నిజంగా చెప్తున్నా, ఇరిటేషన్ వచ్చింది గాయస్, మామూలు ఇరిటేషన్ కాదు చెల్లె.
నాకే చిరాకు వచ్చిండు.
ఏంది అసలు?
ఏంది వచ్చిన వాళ్ళని పట్టుకొని ఒకటే పెడుతున్నాడు.
కాదు కాదు, మనం రవివర్మ ఎందుకు ఎట్లా మాట్లాడుతుంది? నేను మాట్లాడే మనం చాలా మంచిగా మంచిగా మాట్లాడతాడు, ఫ్యామిలీ పర్సన్ యాక్చువల్లీ. ఏంది అమ్మాయి అని ఇట్లా అంటాడు, మంచిగా మాట్లాడతాడు, రెస్పెక్ట్ మాట్లాడతాడు, ఏంది అని చిరాకులు ఎత్తాంది. లేచిపోదామంటే ఇంటికి వచ్చినాం మనం. ఓకే కూల్గా ఉందాం కూల్గా ఉందాం అని ఆగుతున్నా.
అప్పటికి 2 డైలాగులు వేసినారు, నేను వెళ్ళిపోతే ఇక అంటున్నాడు.
నేను వెళ్ళిపోతాను అనుకున్నా, చిరాకులు వేస్తున్నా మాట్లాడే టాపిక్ మార్చున్నావా అని చెప్పి చెప్తున్నా అప్పటి నుంచి.
ఎట్లా వీక్లీ ఎన్ని టైమ్స్ పోతున్నావు గోవాకి?
నేను ఇప్పుడు గోవాకు పోను మానేసిన పోవట్లేదు.
ఇప్పుడు పోవట్లేదా?
ఇప్పుడు పోవట్లే.
గాయస్ పెళ్లి చేసుకోండి, చేసుకుంటే నేను అర్థం చేసుకున్న అమ్మాయి నువ్వు అర్థం చేసుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకో, లేకుంటే చేసుకోకు.
ఒకసారి ఆలోచించండి, మనోడు చెప్పినానే గుంతలు పడకండి.
ఏ నువ్వే నా చెప్పింది పెళ్లి చేసుకోవాలి,
చెప్పినా కానీ కొందరు ఆగమాగం చేసేటోళ్ళు ఉంటారు, అందుకని
అది వేరు. అని నిజంగా అర్థం చేసుకుని పెళ్లి చేసుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటే డబ్బులు ఇంపార్టెంట్ కాదు. మన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా మనతో ఉండేటోళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళే మన వైఫ్, మన అమ్మ నాన్న. సో వీళ్ళు నలుగురిని ఎప్పుడు మన లైఫ్లో అలాగే ఉంటారు, ఎన్ని ఉన్నా ఎన్ని పోయినా మనం ఎక్కడ స్టేజ్లో ఉన్నా కూడా. సో అలాంటి అమ్మాయిని చూసుకోండి, లైఫ్ బాగుంటుంది. లవ్ చేసినా కానీ చెప్పేసి షాపింగ్లు చేయించి కోట్లు ఇచ్చినంత మాత్రాన లవ్ రాదు.
కొంచెం అటువంటి
ఫోను చేతిలో బట్టి హై క్లాసు సెంటే గొట్టి.
అమ్మాయి దొరికేంత వరకు వెయిట్ చేయండి.
వెయిట్ చేయండి.
మరి
నేను వెయిట్ 28 ఏళ్ళు వెయిట్ చేసిన కాసిన అయితే మరి తక్కువ నాకు 29 ఏళ్ళు ఇప్పుడు నాకు.
28 ఏళ్ళు.
అప్పుడు వెయిట్ నాకు అప్పుడు దొరికింది అమ్మాయి, పెళ్లి చేసుకున్నా.
Okay
So love marriage is best marriage, ఎందుకంటే అర్థం చేసుకోవచ్చు కాబట్టి
సరే, ఓకే మరి
పెళ్లి చేసుకోండి.
వద్దురా సోదరా అరే.
చెప్పేసినావా? నేను కూడా అప్పుడే సైగలు చేసిన.
Bye guys, bye guys.